ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఇంట్లో అయితే గుమ్మడికాయ వడియాలు అయితే తయారు చేద్దాము. గుమ్మడికాయ వడియాలు ఎలా పట్టాలో ఒకసారి చూద్దాము, చూపించేద్దాము. గుమ్మడికాయనైతే మాత్రం ఫస్ట్ ఇలా పగలు కొట్టాలి ఫ్రెండ్స్. కత్తిపీటతో కొయ్యకూడదు, ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్పింది కత్తిపీటతో కొయ్యకూడదు, పగలు కొట్టాలి. ఇట్లాగా పగలగొట్టి ఇట్లా ముదురుకాయ తీసుకోవాలి ఫ్రెండ్స్. ముదురుకాయ తీసుకొని ఈ పైన బూడిదంతా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ముక్కలు కోసుకున్న తర్వాత తర్వాత ప్రాసెస్ ఏంటో చెప్తాను, చూస్తూ ఉండండి. ఇట్లాగా గుమ్మడికాయ ముక్కలు కట్ చేసుకోవాలండి. శుభ్రంగా శుభ్రంగా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని విత్తనాలు కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. విత్తనాలు కూడా వేసేసుకొని చిన్న చిన్న ముక్కలు, ఇదిగో ఈ సైజులో ముక్కలు అయితే కోసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ సైజులో కోసేసుకొని ఒక బేషన్లో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అయితే కోసేసుకున్నాం. ఇవన్నీ ముక్కలన్నీ కోసేసుకున్న తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ ఎన్ని అయినాయో. ముక్కలన్నీ కోసేసుకొని శుభ్రంగా కాయన్నీ కోసేసుకొని చూపిస్తాను. ముక్కలు అయితే కోసేసుకున్నామండి. ఇదిగో చూడండి, ముక్కలు అయితే మొత్తం కోసేసుకున్నాం. ఇందులో ఉప్పు వేసుకున్నాం, కళ్ళుప్పు. కళ్ళుప్పు ఇదిగో కళ్ళుప్పు ఎంత వేస్తున్నాను, కొంచెం పసుపు వేస్తాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఇట్లా పిసకాలి, రెండు చేతులతో బాగా ఇట్లా గట్టిగా పిసకాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేలాగా మొత్తం పిసికేయాలి. ఇట్లాగా ఇట్లా మొత్తం పిసికేసేసి ఇట్లా ఇందులో బాగా ఎంత వాటర్ వస్తే అంత వాటర్ మనం రెండు చేతులుగా గట్టిగా పిసికేసేయాలి. ఇట్లా మొత్తం రెండు చేతులతో పిసికేసేసి మనకెంతవరకు ఒత్తగలుగుతామో అంతవరకు గట్టిగా రెండు చేతులతో ఇట్లా ఒత్తేసేయాలి బాగా. చూడండి ఎలా వస్తుందో వాటర్. సాధ్యమైనంత వరకు ఒత్తేసేయాలి వాటర్ మొత్తం ఇట్లా. నేను రెండు చేతులు కడుక్కున్నానండి, రెండు చేతులు పెట్టానని అనుకోబాకండి. ఒక చేతితో అయితే పిసకలేం కదా, అందుకని రెండు చేతులు పెట్టాను.
ఇలా బాగా రెండు చేతులతో గట్టిగా పిసికేసేయాలి సాధ్యమైనంత వరకు. మీలో ఎంతమందికి గుమ్మడికాయ వడియాలంటే ఇష్టం అండి? సమ్మర్ సీజన్ వస్తుంది కదా, గుమ్మడికాయలు వడియాలు పట్టేసుకోండి అందరూ. చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా మంచిది చాలా గుమ్మడి వడియాలు. వాటరు నురుగు చూడండి ఎలా వస్తుందో. ఇలా బాగా పిసికేసేయాలండి, వాటర్ అంతా బయటకు వచ్చేలాగా పిసికేసేయాలి. విత్తనాలతో సహా వేసుకోవాలండి, విత్తనాలు లేకుండా కాదు, విత్తనాలతో సహా వేసుకొని పిసికేసేయాలి. ఇట్లా బాగా పిసికేసేసి గిన్నెలోకి తీసుకుందాం. ఎంత మన చేతికి ఎంతవరకు అయితే వత్తగలమో అంత చేతితో గట్టిగా గట్టిగా పిండేసేయాలండి. ఇలాగా ఇలా బాగా గట్టిగా పిండేయాలి. పిండేసేసి ముక్కలు అందులో వేసేసుకుందాం. మళ్ళీ గట్టిగా పిండేసుకోవాలి ఇట్లాగా. చూడండి వాటర్ ఎలా వస్తుందో. మొత్తం పిండేసుకోవాలి ఇట్లాగా. ఇట్లా పిండేసేసుకుందాం మొత్తం. చూడండి అండి ఎంత వాటర్ వచ్చిందో. గుమ్మడికాయ అంటేనే వాటర్ కదండి. ఉదయాన్నే పరగడుపున లేసి గుమ్మడికాయ జ్యూస్ తాగితే హెల్త్కి చాలా మంచిదండి. గుమ్మడి గింజలు కూడా అంతే బలం, హెల్త్కి చాలా మంచిదండి. మా అమ్మ పట్టేదండి గుమ్మడి వడియాలు, బాగా పట్టేది. మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం. చూడండి అయిపోయింది, ఎంత వాటర్ వచ్చిందో. ఈ గుమ్మడికాయ ముక్కలండి 8 గ్లాసులు ముక్కలైతే ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలండి. 8 గ్లాసులు ఈ ముక్కలైతే ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలి. ఈ వాటర్ అంతా తీసేసేద్దాము.
వాటర్ అంతా తీసేసుకొని అందులో పోసేసుకుందాం. కింద పడ్డాయండి, ఇక్కడ చూసుకోలేదు. పట్ట మంచిదేనండి, కడిగే వేసాను. ఇప్పుడు ముక్కలు ఎన్ని ముక్కలు వచ్చినాయో ఒకసారి చూసుకుందాం కొలిచి. 1, 2, 3, 4, 5, 5.5 అయినాయండి. 5 గ్లాసున్నర అయినాయి. ఇదిగోండి 5 గ్లాసున్నర అయినాయి. వీటికి ఒక అర గ్లాసుకు పైనగా తీసుకుందాం. మరి మినపప్పు ఎక్కువైతే బాగోదండి. అర గ్లాసుకి కొంచెం పైన తీసుకుందాం. ఇదిగోండి ఇవి తీసుకున్నాను. ఇగో ఇవైతే తీసుకున్నాను. అర గ్లాస్ అంటే కొంచెం కొంచెం వేద్దాం. ఇగో ఇవైతే తీసుకున్నానండి. ఇవి నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని అందులో కలిపేసుకుందాం. ఇవైతే నానబెట్టుకుందాము. ఇవైతే పిండుకున్నాం కదండి, ఇవన్నీ మూట కట్టేసేసి తెల్లవార్లు ఒక బరువైన రాయి దీని మీద పెట్టేస్తే మిగతా ఉన్న వాటర్లో బయటకు వచ్చేస్తుంది, మొత్తం శుభ్రంగా పోతాయి. ఇది బాగా మంచిగా మూట కట్టాలి. గట్టిగా మూట కట్టేసేసి దీని మీద బరువు పెట్టామంటే వాటర్ అంతా ఇంకిపోతాయి. చూడండి ఎలా వస్తున్నాయో వాటర్ అప్పుడే. అయ్యో చూడండి చూడండి వాటర్ వస్తున్నాయో వాటర్. నాకు మూట కట్టనే రావట్లేదండి.
చూడండి ఎలా వస్తుంది వాటర్. ఇంట్లో చిన్న రోల్ ఉందండి, ఆ రోలు దీని మీద పెట్టేస్తాను. దీని మీద ఇలా పెట్టేస్తాను. ఇలా పెట్టేసేసి ఇట్లా దీని మీద రోలు పెట్టేస్తాను. తెల్లారిపటికి వాటర్ అంతా వంగిపోయిద్ది. ఇప్పుడు మనం పప్పు వేసుకొని మినపప్పు వేసుకొని కలిపేటప్పుడు అవి చూపిస్తాను. ప్రస్తుతానికైతే దీని మీద అయితే బరువు అయితే పెట్టేస్తాను. ఉన్నాం కదా ఫ్రెండ్స్, ఈ బరువు ఇప్పుడు తీసేసేద్దాము. చిన్న రోలు ఉంటే మా ఇంట్లో ఈ రోలు పెట్టాను. ఇవి ఇలా వచ్చినాయి. ఇవన్నీ ఇట్లా ఇందులో పోసేసుకుందాం, బేషన్లో పోసేసుకుందాం. తీసేసి ఎలా ఉన్నాయో చూద్దాం. వాటర్ అంతా అయితే పోయింది. ముడైతే రావట్లేదు, ఏందో ఎంత లాగుతున్నా. ఎలా ముడేసాను ఫ్రెండ్స్, ఇది ముడైతే రావట్లేదు. మూట అయితే ఇప్ప తీసేసాను ఫ్రెండ్స్. ఇదిగో ముక్కలన్నీ ఇందులో వేసేస్తున్నాను. పొడి పొడిగా అయినాయి ఫ్రెండ్స్. ఇగో వాటర్ ఏం లేదు, వాటర్ అంతా దిగిపోయింది, పొడి పొడిగా ఉంది. ఇగో ముక్కలన్నీ పొడి పొడిగా అయిపోయినాయి, వాటర్ ఏం లేదు ఫ్రెండ్స్, శుభ్రంగా ఉంది. ఇదిగోండి వీటిలోకి ఇప్పుడు మినపప్పు నానబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇవి అయితే మిక్సీలో వేసేసుకుందాం. మన గారెల పిండి ఎలా వేసుకుంటాం ఫ్రెండ్స్, మెత్తగా, అలా మెత్తగా కొంచెం గట్టిగా వేసుకోవాలి పిండి, మరీ లూజ్ అవ్వకూడదు. మరీ లూజ్ అయినాయి అంటే రాదు, అందుకని కొంచెం గట్టిగానే వేసుకోవాలి. గట్టిగా వేసుకోవాలి, మెత్తగా వేసుకోవాలి. గట్టిగా వేసుకొని మెత్తగా వేసుకోవాలి.
ఇవన్నీ తీసి నీళ్ళు ఒలికేసేసి ఇందులో వేసేసుకుందాము. కొంచెం చల్లగా ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడే. వడియాలు అయితే వేసేసుకుందాం. పిండి మిక్సీ వేసేసుకొని మొత్తం అయితే తీసేసుకున్నాను. ఇంకేం లేవు ఇందులో. మొత్తం అయితే శుభ్రంగా తీసేసుకున్నాం. ఈ జలుబు చేసిన కానీ ఏందో ఫ్రెండ్స్ అట్లా అనిపిస్తుంది పద్దాకులు. ఎన్ని మెడిసిన్స్ వాడానో ఫ్రెండ్స్ అసలుకి, అసలు ఎంత జలుబు చేసిందో అసలుకి, అది ఇంకా తగ్గల. ఇది అయిపోయిన తర్వాత ఈ పిండి మిక్సీ వేసుకొచ్చుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందులోకి ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక 8 కాయలు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర, ఒక ఇంచు అల్లం ముక్క, ఇవి కూడా పేస్ట్ చేసుకొచ్చుకుంటాను ఫ్రెండ్స్. వెళ్ళి మిక్సీ ఆడించుకొచ్చుకుంటాను. అల్లం, చిన్నులపాయలు, జీలకర్ర అయితే రోట్లో ఇలా చిన్న రోట్లో నేను దంచుకుంటాను ఫ్రెండ్స్. పిండి అయితే మిక్సీ వేసుకొచ్చుకున్నాను. ఈ రోట్లో దంచితే బాగుంటుందని చిన్న రోట్లో దంచుతున్నాను ఫ్రెండ్స్. ఇది అయిపోవచ్చింది. అయిపోయింది, తీసేద్దాం. ఇంకా పిండి అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. మినప్పిండి అయితే వేసేసుకుందాం. చేత్తో తీసేసుకుందాం. బాగా మెత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా మెత్తగా గట్టిగా వేసుకోవాలి.
అంతా శుభ్రంగా తీసేసుకోవాలి. శుభ్రంగా అయితే తీసేసుకుందాం. ఇందులోనే మనం పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర వేసింది ఉందిగా ఫ్రెండ్స్, తొక్కింది ఉందిగా, అది వేసేసుకుందాం. ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు పిండిలో వేయలేదు ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వేస్తున్నాను. చాలు, సరిపోతుంది. ఇది మొత్తం బాగా కలయి పెట్టుకోవాలి. పైకి వెళ్ళి వడియాలు అయితే వేద్దాం పద ఫ్రెండ్స్. పైకి వెళ్ళి వడియాలు అయితే వేసేసేద్దాం. పిండి అయితే కలిసిపోయింది. వడియాలు అయితే వేసేసుకుందాం. మళ్ళీ ఎండెక్కితే, బాగా ఎండెక్కితే వేయలేము. ఇప్పుడే అయితే వేసేసుకుందాం. ఇంతంత చెయ్యి తడి చేసుకొని, చెయ్యి అయితే తడి చేసుకొని ఇట్లా పెట్టేసేసి ఇట్లా పెట్టేయడమే ఫ్రెండ్స్. ఇట్లా పైకి వెళ్ళినాక చూపిస్తాను. వడియాలు అయితే వేసేసుకుందాం. పదండి ఫ్రెండ్స్, వడియాలు అయితే పట్టేసేద్దాం. డాబా మీదకి వెళ్ళి వడియాలు అయితే పెట్టేద్దాం.
ఇలాంటి పాలిథిన్ కవర్ ఒకటి తీసుకొని ఇలా ఏదన్నా బరువు పెట్టుకొని నేనైతే తాళాలు పెడుతున్నాను ఫ్రెండ్స్. నేనైతే తాళాలు పెడుతున్నాను. గాలి ఏం తోలుతుంది ఫ్రెండ్స్, అసలు మామూలుగా తోలట్లేదు. వడియాలు అయితే పెట్టేసుకుందాం ఇప్పుడు. మాది ఏరియా వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చూపించాను కదా మీకు, ఆల్రెడీ చూసేసారు కదా. వాటర్తో బాగా చేయి తడుపుకొని వాటర్లో ముంచుకొని ఇలా తీసుకొని ఇలా అయితే పెట్టేసేయాలి ఫ్రెండ్స్. ఇలాగా వడియాలన్నీ అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగా ఇలా పెట్టేసుకుందాం. అన్నీ వేసిన తర్వాత ఒకసారి చూపిస్తాను మళ్ళీ. అన్నీ వేసిన తర్వాత ఫైనల్గా మన వడియాలు అయితే ఎలా వచ్చినాయి ఫ్రెండ్స్, ఇక చూడండి సరిపోయినాయి దీనికి. ఇవి రోజు ఒక వారం రోజుల పాటు ఎండేసుకోవాలి. ఓ రోజు బాగా ఎండిన తర్వాత మళ్ళీ తిరగేసుకోవాలి. తిరగేసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఎండిన తర్వాత బాగా ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి. Thank you for watching. పైన ఎండబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఎండబెట్టుకున్న తర్వాత ఇగో ఎండినవి తీసేసాను. ఇగోండి ఫైనల్గా అయితే ఇలా వచ్చినాయి. ఇగోండి ఇలా వచ్చినాయి ఫైనల్గా అయితే. ఇవి ఆయిల్ వేసుకొని బాండీలో సన్న సెగలో, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, సన్న సెగలో వేయించుకుంటే సూపర్గా ఉంటాయి. చూసారు కదా ఎలా వచ్చినాయో. మీరు కూడా ఇలానే చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి friends. Thank you for watching.